నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా మీకు డబ్బులు ఇవ్వాలి, ఆ డబ్బులు ఇవ్వకపోతే మీరు సివిల్ కేసు ఫైల్ చేశారు డబ్బులు ఇమ్మని. జడ్జిమెంటు మీ ఫేవర్గా వచ్చింది, మీరు గెలిచారు. అప్పుడు మీరు ఏం చేస్తారు? డబ్బులు పే చేయకపోతే ఈపీ ఫైల్ చేస్తారు, ఎగ్జిక్యూటివ్ పిటిషన్. ఈ ఎగ్జిక్యూటివ్ పిటిషన్ సంవత్సరాల తరబడి పెండింగ్ ఉంటే జడ్జిమెంట్ ఇచ్చినా కూడా లాభం ఏంటి? ఇదే విషయాన్ని గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జి ధర్మాసనం, జస్టిస్ జేబీ పర్దేవాలా, జస్టిస్ are మహాదేవన్తో కూడిన బెంచి ఈ విధంగా తీర్పిచ్చింది. ఇట్లా జడ్జిమెంట్ వచ్చాక, ఈపీ ఫైల్ చేశాక ఎట్టి పరిస్థితుల్లోనూ అది disposal అవ్వాల్సిందే. సంవత్సరాలు సంవత్సరాలు పెండింగ్ ఉండడానికి వీలు లేదు. 6 నెలలు లోపలే ఇమీడియట్గా disposal కావాలి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తీర్పు ఇవ్వాల్సిందే, పెండింగ్ పెట్టుకోవడానికి వీల్లేదు అని రాహుల్ ఎస్ షా వర్సెస్ జితేంద్ర కుమార్ గోయల్ ఈ ప్రకారం తీర్పిచ్చింది. ఈ తీర్పు వల్ల మనకు తెలిసేది ఏంటి? ఏదైనా ఈపీలు ఫైల్ చేస్తే అవి సంవత్సరాల తరబడి పెండింగ్ పెట్టుకోవడానికి వీల్లేదు, 6 నెలల లోపల disposal చేసేయాలి అని ఈ తీర్పు కింద కోర్టు అన్నిటికీ సమాధానం. Thank you.